ఒక్కసారి అందరు ఈ ఫోటోని చూడండి. నిజం గుమ్మం దాటే లోపు అబద్ధం ఊరంతా చుట్టొచ్చుద్ది అనే పదానికి ఈ ఫోటో ఒక ఉదాహరణ. అలాగే అబద్ధానికి ఉన్న వేగము నిజానికి ఉండదు, కానీ నిజానికి ఉన్న నిలకడ అబద్ధానికి ఉండదు. అర్థం చేసుకో. నేడు సోషల్ మీడియాలో ఎక్కువ భాగం ఇదే విధంగా అనమాట. అది నిజమా అబద్ధమా వాటితో పని లేకుండా ప్రతి ఒక్కటి వాళ్ళ ఇష్ట ప్రకారంగా ప్రచారం చేస్తూ ఉంటారు అనమాట. అక్కడ నిజం అబద్ధం అనేది అవసరం లేదు, ఓన్లీ కాంట్రవర్సీ మాత్రమే ముఖ్యం అన్నట్టు. ప్రతి విషయంలో పాజిటివ్ ఉంటది, నెగిటివ్ ఉంటది. ప్రతి దానికి రెండో కోణం అనేది ఒకటి ఉంటది. ఆ రెండో కోణం అనేది అసలు ఆలోచించే పరిస్థితిలో లేకుండా ఈ విధంగా ఇష్టం వచ్చినట్టు ప్రచారం చేయడం అనేది తప్పు అనేది నా ఉద్దేశం. దీనివల్ల కొన్ని కుటుంబాలు విడిపోతున్నాయి. బిడ్డలకి తల్లిదండ్రులు దూరం అవుతున్నారు, తల్లిదండ్రులకి బిడ్డలు దూరం అవుతున్నారు. అమ్మా నాన్న ఇద్దరు ప్రేమ కోసం ఆ పిల్లలు ఎదురు చూడాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ ఫోటోనే ఒక ఉదాహరణ అనమాట. కనిపించేది ఒకటి, దానికి యథార్థమైన ఫోటో ఒకటి అనమాట. రెండు విధాల రెండు కోణాల్లో కనపడుతుంది అనమాట. అందుకే ఈ ఫోటోను చూపించి ఒక చిన్న ఉదాహరణ చెప్దామని చెప్పి, కనిపించేది మాత్రమే నిజం, మాకు మాకు రెండో కోణం అనేది అవసరం లేదు అనుకునే విధంగా ఈ రోజు సోషల్ మీడియా కానీ ఆలోచిస్తే మాత్రం నిజంగా అది చాలా బాధాకరం అనిపిస్తుంది. మంచి చెడు, నిజం అబద్ధం అనే తేడా లేకుండా డప్పు కొట్టు ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు డప్పు కొట్టుకుంటూ ప్రచారం చేయడం అనేది నిజంగా బాధాకరం. ఇలాంటి సంఘటనలు జరగకూడదనే ఉద్దేశంతోనే నేను ఈ వీడియో చేస్తుంది. అర్థం చేసుకో.